హాయ్ అండి, హలో అండి, welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్గా నేను ఒక ఈ వీడియోలో నేను ఒక దొంగ సిద్ధాంతి గురించి అయితే ఒక మాట చెప్ ఒక ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఆ సిద్ధాంతి అయితే వాడి మాటల్లో అయితే అమ్మో చాలా నిజాలు ఉన్నాయి అని నమ్మేంత సిద్ధాంతి అన్నమాట. వాడి పేరు వచ్చి, ఈ వీడియోలో నేను వాడు ఏమేమి మోసం చేశాడో, డబ్బులు ఎంతైతే మా దగ్గర నుంచి లాగేసుకున్నాడో అంతా నేను వీడియోలో చెప్తున్నాను. నాలాగా మీరెవరు మోసపోవద్దు. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మోసాలు బయట చాలా జరుగుతున్నాయి అన్నమాట. ఎవరు మోసపోవద్దు నాలాగా. అసలు నేనైతే నమ్మను, అలాంటిది ఎలా నమ్మానో నమ్మేంతగా నటించి వాడు చెప్పాడనమాట. ఫస్ట్గా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఈ వీడియోలో అయితే నేను వీడియోలోకి వచ్చేస్తున్నాను. అదేంటంటే ఫ్రెండ్స్, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు ఇద్దరు పాపలు అనమాట. మూడో మూడోది బాబు బాబు పుడతాడని చాలా ఆశగా అయితే మేము ఎదురు చూసామన్నమాట. అయితే మా ఊర్లో ఒక సిద్ధాంతి ఉన్నాడు. అయితే నేను యాక్చువల్లీ నేనైతే నమ్మను అలాంటి అలాంటి సిద్ధాంత సిద్ధాంతులను, గురువులను, స్వామీజీలను నేనైతే నమ్మను అనమాట. అయితే వాడు ఏదో పని మీద మా ఇంటి దగ్గర వాళ్ళకి ఏదో ముగ్గేయడానికి, ఇంటి ఇంటి ప్లానింగ్ చేయడానికి వచ్చాడనమాట. సిద్ధాంతి అంట. ఫోటో చూసి జాతకం చెప్తాడంట, చేతి రేఖలు చూసి జాతకాలు చెప్తాడంట. అయితే ఉన్నది ఉన్నట్టు కొంతవరకు నేను ఇంట్లో అన్నీ అన్నీ చెప్పేశాడు ఉన్నది ఉన్నట్టు. అమ్మ తల్లి అనుకుంటా పై పైకి చూ పై పైన చూస్తున్నాడు, చూసుకుంటూ అంతా చెప్పేశాడు. సరే అమ్మో ఇతను ఏదో నిజంగానే చెప్తున్నాడు అన్నీ అని అనిపించింది అనమాట. అనిపించిన తర్వాత నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా, నేను అడగకుండానే చెప్పేశాడు. ఏంటంటే నీకు బాబు పుడతాడు అని చెప్పాడు అనమాట. అమ్మ నీకు అబ్బాయి పుడతాడు, అబ్బాయి పుడుతున్నట్టు నాకు కనిపించింది, ఆడు పులిలా ఉన్నాడు అని చెప్పాడు. అని చెప్పేసరికి ఇంకా మనమేమో బాబు కోసం ఎదురు చూస్తున్నాము ఇద్దరు పాపల తర్వాత. ఇంకా మనకెలా అనిపిస్తుంది, అమ్మో ఆయన చెప్పేది నిజమే, ఇంకేంటి బాబు అంట అని చెప్పి ఆశ ఉంటుంది కదండి. ఇద్దరు పాపల తర్వాత మళ్ళీ కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ బాబు పుట్టాలని ఆశపడుతున్నాము. ఇతను ఇలా చెప్పేసరికి ఇంకా ఆశగా ఉంటుంది కదా. ఇంకా నేనైతే అమ్మో నిజమేనేమో అని కొంచెం సంతోషపడ్డా. బాబు పుడతాడు, వాడేమో పులిలా ఉంటాడు అని చెప్పాడు అనమాట.
ఓహో నిజమేనా, ఈయన చెప్పేదన్నీ కరెక్ట్గానే చెప్తున్నాడు అనిపించింది. తర్వాత మా ఫ్యామిలీలో చేతబడి ఎక్కువ ఉందన్నమాట. ఫ్యామిలీ అందరి మీద చేతబడి ఉందని చెప్పి చెప్పాడు. అంతకుముందు బాగోట్లే, ఆరోగ్యం ఎవరికి బాగుండట్లేదు ఒకరి తర్వాత ఒకరికి. ఇంకా సరే అని చెప్పి చేతబడి చేశారు మీ ఇంటి మీద, దానికి బాగు చేయాలి అని చెప్పాడు. సరే అని చెప్పి మేము సరే బా బాగు చేయండి, మరి బాగా ఉండేలా చేయండి, మళ్ళీ మళ్ళీ రాకుండా అని చెప్తే సరేనని చెప్పాడు. ఒకరోజు వస్తానన్నాడు ఇంటికి. ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి చేయాలి, బాగు చేద్దాం అని చెప్పాడు. సరేనని చెప్తే ఇంటికి వచ్చి బాగు చేశాడు. బాగు చేసి ఇంకా పన్నెండు వేలు తీసుకున్నాడు. పన్నెండు వేలు తీసుకొని ఇంకా అతను ఎలాంటి వాడంటే మనం చేతిలో పెట్టకముందే చేతుల్లో ఉన్న డబ్బులు లాగేసుకుంటాడు అన్నమాట. అలా అలా డబ్బులు ఇస్తూ ఉంటుంటే లెక్క పెట్టకుండానే లాగేసుకున్నాడు. లాగేసుకున్నాడు. ఏంటి ఇతను లాగేసుకున్నాడు అని చెప్పి అనిపించింది. సర్లే అని చెప్పి బాగు చేశాడు కదా అని చెప్పి ఇంకా పన్నెండు వేలు అతనికి ఇచ్చేసాం. బాబు పుడతాడని చెప్పాడు. తీరా ఇంకా నెలలు ఇంకా మూడు నెలలు గడిచిన తర్వాత, నాలుగు నెలలు గడిచిన తర్వాత ఇంకా నేను స్కానింగ్ అని వెళ్ళాను. స్కానింగ్ అని వెళ్ళిన తర్వాత ఇంకా నాకు ఆపరేషన్ చేసేయాలి, ఉమ్మనీరు లేదని చెప్పి సి సెక్షన్ చేసేసారు. ఫస్ట్ కూడా సి సెక్షనే నాకు రెండు కూడా. ఆ తర్వాత ఉమ్మనీరు లేదు మూడు పాయింట్లు ఉందని చెప్పి సి సెక్షన్ చేసేసారు. వెంటనే స్కానింగ్ అని వెళ్ళిన రోజు నైన్త్ మంత్లో తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత తీరా చూస్తే పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. తర్వాత ఈ దొంగ సిద్ధాంతి విషయం పక్కన పెడితే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మళ్ళీ ఒక పాస్టర్ వచ్చి ప్రార్థన చేసి తల మీద, పాస్టర్లు అందరూ కాదు, నేను క్రైస్తవురాలనే, పాస్టర్లు అందరూ అబద్ధిక బోధకులు కాదు. అందులో ఒక నూటి మంది నూటి నూటికి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారనమాట అలాంటి దొంగ పాస్టర్లు. దేవునికి అవమానకరమైన పనులు చేస్తారనమాట వాళ్ళు. అతను కూడా వచ్చి ఒకసారి ప్రేయర్ చేసి తల మీద చేయి పెట్టి ప్రేయర్ చేసి, అమ్మ నీకు బాబు పుడతాడు, ఇద్దరు పాపలు పుట్టారని బాధపడకండి, బాబు పుడతాడు అని చెప్పాడు. సరేనని చెప్పి అనుకున్నాం, సంతోషపడ్డాం. వాళ్ళు చెప్పింది కూడా జరగలేదు. కాబట్టి ఎవరెన్ని చెప్పినా మీరు నమ్మొద్దు.
ఒకవేళ వాళ్ళు చెప్పింది నిజమైందనుకోండి, నమ్మొచ్చు, వాళ్ళు చెప్పింది నిజమేనని. కానీ వాళ్ళు చెప్పిన దానికి విరుద్ధంగా జరిగిందనుకో, అలాంటి వాళ్ళని నమ్మక్కర్లేదు. ఇదే నేను వీడియోలో చెప్పాలనుకున్న దొంగ సిద్ధాంతులు, దొంగ గురువులు, దొంగ బోధ అబద్ధ బోధకులు ఇలాంటి వాళ్ళు ఉంటారు. డబ్బుల కోసం మోసం మాయలు చేస్తూ ఉంటారు. మాటలతోనే వాళ్ళు మాటలు అల్లేస్తూ ఉంటారు. అలాంటి మాటలు అసలు వింటే చాలు మనం మోసపోతాం అన్నమాట. అలాంటి మోసాలు జరుగుతున్నాయి. నేను అలాంటి మో మోసంలో ఇరుక్కున్న దాన్నే కాబట్టి ఎవరు చెప్పిన మాయ మాటలు, మోసపు మాటలు నమ్మి మోసపోకండి, డబ్బులు చేజార్చుకోకండి, సరేనా? మరి వీడియోలో నేను చెప్పాలనుకున్నది చిన్న మాట ఇదేనమాట. నాలాగా మీరు ఎవరు మోసపోవద్దు. దొంగ పాస్టర్ల దగ్గర, దొంగ సిద్ధాంతుల దగ్గర మోసపోకండి. బాయ్. మరి కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.